జోగులాంబ గద్వాల జిల్లా నియోజకవర్గంలో ఆర్డీఎస్ తుమ్మిళ్ల మల్లమ్మకుంట రిజర్వాయర్ను రద్దు చేయాలని బియ్యం సంతోష్ కలెక్టర్కి లెటర్ రాయడం మీకు తగునా? ఓట్ల కోసం ఆర్డీఎస్ సమస్య లేవనెత్తి ఓట్లను దండుకొని మోసం చేసిన మల్లు రవి మీకు చిత్తశుద్ధి ఉంటే, తనలాగా రైతులపై ప్రేమ ఉంటే ప్రతి ఎకరాకు పాతిక లక్షలు లేక ముప్పై లక్షలు కాన్సెప్ట్ అవార్డు ఇప్పించగలరు. ఈ రోజు ఐజపట్టణం కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో ఆర్డీఎస్ రైతులకు న్యాయం చేయాలని మల్లమ్మకుంట రిజర్వాయర్ పూర్తి చేసి మల్లమ్మకుంట రిజర్వాయర్ పూర్తి చేసి ఆర్డీఎస్ చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఇవ్వాలని ఈ పార్టీ ఆఫీస్ మాజీ జిల్లా అధ్యక్షుడు రామచంద్రరెడ్డి మల్లమ్మకుంట రద్దు చేయాలని స్థానిక ఎంపీ మల్లు రవి కలెక్టర్ లెటర్ ఇవ్వడంతో కలెక్టర్ వెంటనే ఈ నెల పదవ తేదీన ఇరిగేషన్ ఎస్సీ రద్దు చేయాలని లెటర్ రాశారు. ఆర్డీఎస్ పేరు చెప్పి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుతం కాంగ్రెస్ ఓట్లు దండుకొని తీరా గద్దెనెక్కిన తర్వాత రైతులను మోసం చేస్తున్నారని, నిజంగా తనలాగా ప్రేమ ఉంటే ఇప్పుడున్న ప్రభుత్వం మీ ప్రభుత్వమే కదా, ఎకరాకు ఇరవై ఐదు లక్షల నుండి ముప్పై లక్షల వరకు కన్స్ట్రక్షన్ ఇప్పించాలని అన్నారు. అదేవిధంగా చిన్నవి.
నమస్కారం. ఈరోజు జోగులాంబ గద్వాల్ జిల్లా భారతీయ జనతా పార్టీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసింది. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఈ యొక్క మల్లమ్మకుంట రిజర్వాయర్ను రద్దు చేయాలని స్థానిక పార్లమెంటు సభ్యులు మల్లు రవి గారు కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి వెంటనే మల్లమ్మకుంట రిజర్వాయర్ను రద్దు చేయాలని స్థానిక ఎస్సీ గారికి ఇవ్వడం జరిగింది. ఒకటి సూటిగా ఇద్దరు అడుగుతున్నాం, కలెక్టర్ గారిని, మల్లు రవి గారిని, మీకు ఆర్డిఎస్ రైతుల యొక్క గోస పట్టదా? గత పది ఇరవై సంవత్సరాల నుంచి నీళ్లు లేవు నీళ్లు లేవని చాలా ఇబ్బంది పడుతుంటే ఈ యొక్క రైతుల గోస పట్టకుండా ఈ రోజు మల్లమ్మకుంట రిజర్వాయర్ను రద్దు చేయాలని ఈయడం ఎంతవరకు సమంజసం? మీరు అంటున్నారు మల్లు రవి గారు రెండు వందల యాభై ఎకరాలు మూడు వందల ఎకరాల రైతులు నష్టపోతున్నారు అంటున్నారు. నిజంగా వాళ్ళ మీద ప్రేమ ఉంటే ప్రభుత్వం మీదే ఉంది కదా, ఒక ఎకరాకు ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు కూడా ఇప్పించి వాళ్ళు ఆదుకోండి. కానీ స్థానికంలో ఉన్నటువంటి దాదాపు ముప్పై నలభై వేల మంది ఎకరాల రైతులు నష్టపోవాలా ఒకసారి అడుగుతున్నాం. ఇప్పటికే పలుమార్లు బంద్ అయి చాలా మంది రైతులు నష్టపోయారు, కొంతమంది ప్రాణాలు తీసుకున్నారు. వారి యొక్క గోస మీకు పట్టదా? అలంపూర్ నియోజకవర్గంలో ఈ యొక్క ఆర్డీఎస్ కింద ఎనభై ఏడు వేల ఐదు వందల ఎకరాలు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు గతంలో బీఆర్ఎస్ గాని మీ ప్రభుత్వం గాని చివరాయకట్టు వరకు ఇస్తామని పలుమార్లు ఓట్లు వేయించుకొని ఎమ్మెల్యేలు ఎంపీలు అయి ఇంతవరకు ఎవరికైనా నీళ్ళు ఇచ్చినారా అడుగుతున్నా. ఒకటే డిమాండ్ మాది, వెంటనే ఆ మల్లమ్మకుంట రిజర్వాయర్ సంబంధించినటువంటి పనులు వెంటనే ప్రారంభించాలి. అదేవిధంగా చిన్నోన్పల్లి దగ్గర లింక్ కలిపి దాన్ని కూడా ప్రారంభించాలి. ఈ యొక్క ఆర్డీఎస్ చివరాయకట్టు వచ్చేంత వరకు భారతీయ జనతా పార్టీ రైతుల తరఫున పోరాడతాం. మీరు వెంటనే ఆ యొక్క లెటర్ని వెనక్కి ఇప్పించుకోండి. ఎందుకంటే శాసనసభలో ఆ యొక్క జీవో వచ్చింది, అదేవిధంగా ముఖ్యమంత్రి జీవో ఇచ్చారు, మంత్రి ఇచ్చారు. మరి ఎందుకొరకు మీరు ఈ యొక్క ఆర్డీఎస్ రైతుల మీద ఇంత కోపం? వెంటనే మీరు ఆ యొక్క లెటర్ను వెనిపించుకోవాలని వెనక్కి తీసుకొని ఈ యొక్క మల్లమ్మకుంట పనులు ప్రారంభించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నారు.